Welcome to Vani kitchen. ఈరోజు వాణి కిచెన్లో చామగడ్డ కూరను ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. అయితే మనం చూడండి, చామగడ్డ అనేది ఈ విధంగా పై పొట్ట అనేది తీసేసి శుభ్రంగా కడిగి తర్వాత తుడిచి మనం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచినవి చామగడ్డ. ఆ తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకొని ఈ విధంగా కట్ చేసినవి. అదేవిధంగా 3 టమాటాలను ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసినవి. ఎండు కారం, ఉప్పు రుచికి సరిపడినంత, ఆవాలు, జీలకర్ర, ధనియాల పొడి, కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కరివేపాకు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా మనం తీసుకున్న టమాటో ముక్కలు సగం వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మిగతా సగాన్ని మనం కూర తయారు చేసేటప్పుడు వేసుకుందాం. ఇప్పుడు వీటిని మెత్తగా మనం మిక్సీ పట్టుకుందాం. అయితే ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకుందాం. అయితే ఇంగ్రీడియంట్స్ అనేది చెప్పేటప్పుడు నేను ఆయిల్ చెప్పలేదండి, కానీ ఆయిల్ వేసుకుంటున్నాను. పావు కేజీ చామగడ్డ తీసుకుంటే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది వేడిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఆ తర్వాత జీలకర్ర, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వల్ల మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా తయారవుతుంది. అంతేకాకుండా ఉల్లిపాయ ముక్కలు కూడా త్వరగా మనకు వేగుతాయి. అయితే ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అనేది చాలా తక్కువగా వేసుకుంటున్నాం కాబట్టి సాల్ట్ అనేది వేయాల్సిన అవసరం లేదు, త్వరగానే ఫ్రై అవుతాయి. చూడండి, ఈ మాత్రం కలర్ అనేది వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్. అయితే ఈ విధంగా తాలింపులోనే ఈ కారం పొడిని అనేది వేయడం వల్ల మనకు కర్రీ అనేది చాలా కలర్ఫుల్గా తయారవుతుంది, రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టమాటో ముక్కలు, ఆ తర్వాత మనం మిక్సీ పట్టిన ఈ టమాటో ప్యూరీని వేసేసుకోవాలి. ఆ తర్వాత పసుపు.
అయితే మనకి ఇక్కడ టమాటో ముక్కలు అనేది మధ్య మధ్యలో తగిలితే బాగుంటుందని ఈ విధంగా వేశాను. లేదా మొత్తం టమాటాలను కూడా మిక్సీకి వేసి మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచి మూత పెట్టేసి ఒక 2 లేదా 3 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు నూనె చక్కగా పైకి తేలి గ్రేవీ తయారవుతుంది. మనకు ఈ గ్రేవీ అనేది తయారయ్యేలోపు మనం ఈ చామగడ్డ ముక్కలని వేరొక ప్యాన్లో ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ని వేసుకుందాం. అయితే వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుంటే మనకి ముక్కలు అనేది చాలా త్వరగా మనకు ఉడుకుతాయి. కాబట్టి పావు టీ స్పూన్ కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ విధంగా మనం సాల్ట్ అనేది వేసి వీటిని ఫ్రై చేసుకోవడం వల్ల త్వరగా ఇది ఉడుకుతాయి, అంతేకాకుండా ఫ్రై అవుతాయి. అంతేకాకుండా మనకు ఈ కర్రీ కూడా చాలా రుచిగా మనకు తయారవుతుంది. అయితే చింతపండు రసంతో తయారు చేసేటప్పుడు ఈ చామగడ్డను అనేది ముందుగానే ఉడికించుకొని మనం ఈ కూరలో అనేది కలుపుకుంటాం, పులుసులో వేసుకుంటాం. కానీ ఈ విధంగా టమాటోతో తయారు చేసేటప్పుడు మాత్రం ఈ విధంగా సపరేట్గా మనం ఫ్రై చేసుకుని కలుపుకుంటే చాలా రుచిగా మనకు తయారవుతుంది. అంతేకాకుండా ఇందులో జిగురు అనేది మనకు తెలియకుండా రుచిగా తయారవుతుంది. చూడండి, ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చూద్దాం ఒకసారి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఏమాత్రం జిగురు అనేది మనకు లేకుండా చక్కగా తయారయ్యాయి. చూడండి, స్టవ్ అనేది సిమ్లో ఉంచి ఈ విధంగా ఉడికించుకున్నాం కాబట్టి ఆయిల్ అంతా కూడా పైకి తేలింది. ఇప్పుడు ఇందులో ఈ ఫ్రై చేసిన చామగడ్డ ముక్కలని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనకు గ్రేవీలో తయారు కావడానికి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుందాం. ఈ విధంగా తయారు చేస్తున్నప్పుడు నువ్వుల పొడి కంటే కూడా ఈ విధంగా కొబ్బరి పొడి అనేది వేసి తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ని మీడియంలో ఉంచి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం వేసిన నీళ్ళతో పాటు ఇవన్నీ కూడా చక్కగా ఉడికి టమాటో మరియు ఈ చామ గడ్డ ముక్కలు అన్నీ కూడా ఉడికి మనకు చక్కగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
చూడండి, ఎప్పుడు ఒకేలా కాకుండా పులుసు లేదా ఫ్రై ఈ విధంగా కాకుండా టమాటో ప్యూరీని ఉపయోగించి ఈ విధంగా తయారు చేసుకుంటే ఎంతో సూపర్ టేస్టీగా ఉండే చామగడ్డ టమాటో కూర మనకు తయారవుతుంది. ఇది రొట్టెల్లోకి కానివ్వండి లేదా చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా సూపర్గా కాంబినేషన్ అనేది సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching.